వచ్చే పౌర్ణమిలోగా నువ్వు ఐదుగురు పక్షులను శాప విమోచనం కలిగి ఇస్తే నీ గంధర్వ రూపం నీకు శాశ్వతంగా తిరిగి వస్తుంది.
నీకు భైరవి కలిగి అగ్నిబేతాళుడి మంత్రశక్తితో పిశాచి రూపం నుండి తాత్కాలికంగా గంధర్వకన్య రూపంలోకి మారిన చంద్రిక జమీందారు ఇంటికి వెళుతుంది. చంద్రిక ఆ ముసలాయనతో నాట్యం చేయడానికి వచ్చిన అమ్మాయి తాను కాదని సందేహం రాకుండా ఉండే విధంగా నాట్యం గురించి కొన్ని మాటలు చెబుతూ అతని వెనకాలే వెళుతుంది. అలా ఆ ముసలాయన చంద్రికను జమీందారు వద్దకు తీసుకెళ్తాడు. అయ్యా, నాట్యం చేయడానికి వచ్చిన అమ్మాయి ఈమె. చంద్రిక అందాన్ని చూసిన జమీందారుకు నోటి నుండి మాట రాదు. ఆమె అందాన్ని చూస్తూ కాసేపు స్తంభంలా నిలబడిపోయి ఉంటాడు.
నాట్యం చేయడానికి వచ్చిన అమ్మాయివి నీవేనా? పోయిన వారం వేరే అమ్మాయి వచ్చింది కదా. నువ్వు చూడడానికి దేవకన్యలాగా ఉన్నావు. నిన్ను ఇంతకుముందు ఎప్పుడూ చూడలేదే. చుట్టుపక్కల నాకు అన్ని ఊర్లు తెలుసు. నిన్ను ఎక్కడా చూడలేదు ఇంతకుముందు.
అలా ఆ జమీందారు తన అందాన్ని చూసుకుంటూ నాట్యం చేపించాలన్న విషయాన్ని పూర్తిగా మర్చిపోయి తనతో మాట్లాడుతూనే ఉంటాడు.
పోయినవారం వచ్చింది మా అక్క. నన్ను మా నాన్నగారు ఎక్కడికి పంపించరు. ఒకసారి పక్క ఊరిలో నాట్యం చేయడానికి వెళ్తే అక్కడ అందరూ నా వెంట పడ్డారు. అందుకే మా నాన్నగారు నన్ను ఎక్కడికి పంపించరు. ఇప్పుడు మా అక్క ఆరోగ్యం బాగాలేదు. తను నడవలేని స్థితిలో ఉంది. అందుకోసం మా నాన్నగారు నన్ను పంపించారు.
సరే, ఏం పర్లేదు. అయినా నీ అంతటి అందగత్త నాట్యాన్ని చూడ్డానికి కూడా అదృష్టం ఉండాలి అని జమీందారు చంద్రికతో నాట్యానికి సమయమవుతుండడంతో నాట్యం కోసం ఏర్పాటు చేసిన వేదిక మీదకు చంద్రికను తీసుకెళ్తాడు.
వేదిక మీదకు వెళ్ళిన చంద్రిక జమీందారును ఎలాగైనా తీసుకెళ్ళి భైరవీమాతకు బలి ఇవ్వాలని, తనను వలలో పడేసుకోవాలని జమీందారు వైపు మత్తుగా చూస్తూ ఉంటుంది. జమీందారు కూడా తన అందమైన చూపుల మత్తులో పడిపోతాడు. అలా జమీందారు చంద్రిక చూపుల మత్తు నుండి బయటికి రావడానికి కొంత సమయం పడుతుంది.
చంద్రిక, నీ అందమైన నాట్యాన్ని ప్రారంభించు.
అలాగే జమీందారు గారు, మీ ఆజ్ఞ కోసమే ఎదురు చూస్తున్నాను. మీరు చెప్పారు కదా, నా నాట్యాన్ని ప్రారంభిస్తాను.
నా అందమైన నాట్యంతో మీ అందరినీ సంతోషపెడతాను చూడండి అని చంద్రిక కొన్ని తీయని మాటలు చెప్పి తర్వాత తన నాట్యాన్ని ప్రారంభిస్తుంది.
రే ను ర నా ర నా నా రే ను రే ను ధీం ధూం దన ధీం దన ధీం.
నాట్యం చేస్తున్న చంద్రిక జమీందారుకు చాలా బాగా నచ్చుతుంది. ఆమెను ఎలాగైనా వివాహం చేసుకోవాలని ఆమెతో ఇలా మాట్లాడుతూ ఉంటాడు.
చూడు చంద్రిక, నీ అందాన్ని నేను మర్చిపోలేను. ఇంతవరకు నాకు ఏ అమ్మాయి నచ్చలేదు. అందుకే ఇంతవరకు నేను పెళ్ళి కూడా చేసుకోలేదు. నా దగ్గర కోట్లు విలువ చేసే బంగారం ఉంది, భూములు ఉన్నాయి, బంగళాలు ఉన్నాయి. ఇవన్నీ నీ సొంతం. నన్ను పెళ్ళి చేసుకో.
అలా జమీందారు చంద్రికను తనను పెళ్లి చేసుకోవాలని ప్రాధేయపడుతూ ఉంటాడు. అప్పుడు చంద్రిక ఇలా సమాధానమిస్తుంది.
జమీందారు గారు, మిమ్మల్ని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టమే. కానీ మీరు మా పల్లెటూరుకు వచ్చి మా నాన్నగారి అంగీకారం తీసుకోవాలి. మరి మీరు వస్తారా? మీకు ఇష్టమేనా? మరి మా ఊరు ఇక్కడ నుండి ఐదు మైళ్ళ దూరం అడవిలో ఉంది. అక్కడికి గుర్రపు బండ్లు, ఎడ్ల బండ్లు వెళ్ళలేవు. కాలినడకన మాత్రమే వెళ్ళాలి.
నీతో కలిసి రావడం నాకు చాలా ఇష్టం. నీతో వచ్చి నేను మీ నాన్నగారిని మన పెళ్లి కోసం ఒప్పిస్తాను. నా హోదాను చూసి మీ నాన్నగారు ఒప్పుకుంటారు. ఈ రాజ్యంలో అత్యంత ధనికులల్లో నేను ఒకడిని. ఈ విషయం బహుశా మీ నాన్నగారికి కూడా తెలుసు.
అవునండి, మా నాన్నగారు కూడా మీ గురించి చెప్పారు. మీ గురించి, మీ గొప్పతనం గురించి చెప్పారు. సరే, చీకటి అవుతుంది, వెళ్దాం పదండి.
అలా చంద్రిక జమీందారుతో మాయమాటలు చెబుతుంది. తనను పెళ్లి చేసుకోవడం ఇష్టమని, తనతో ఒంటరిగా తన ఊరుకు రావాలని మాయమాటలు చెప్పి జమీందారును తన వెంట పెట్టుకొని తీసుకెళ్తుంది. అలా జమీందారు చంద్రికతో కలిసి ఒక్కడే వెళ్తుంటే వాళ్ళ పనివాళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. చూసావా వీరయ్య, జమీందారు గారు మనల్ని పిలవకుండా ఒక్కడే వెళ్తున్నాడు. ఆ నాట్యం చేసిన అమ్మాయి చాలా బాగా నచ్చినట్టు ఉంది. అందుకే మనకు ఏమీ చెప్పకుండా ఒక్కడే చూడు ఆ అమ్మాయి వెనకాల పడిపోతున్నాడు. అలా ఆ జమీందారు చంద్రిక అందం మత్తులో పడి ఆ ఊరి నుండి అడవి మార్గంలోకి బయలుదేరతాడు. చంద్రిక కూడా ఆ జమీందారు తన అందం వలలో పడి తన వెంట బలిగా వస్తున్నందుకు చాలా సంతోషపడుతుంది. తనను భైరవీమాతకు బలి ఇవ్వడానికి తీసుకెళ్తుందన్న విషయం తెలియని ఆ జమీందారు ఆ చంద్రికతో మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటాడు.
ఇంకా కాస్త దూరం వెళ్తే మా ఊరు వస్తుంది. మీకు అతిథి మర్యాదలు కూడా చేస్తాము.
అలా జమీందారు చంద్రిక వెనకాలే నడుచుకుంటూ వెళుతూ ఉంటాడు. అలా కొద్ది దూరం వెళ్ళిన తర్వాత అగ్నిబేతాళుడు ఉండేటువంటి గుహ వస్తుంది. ఆ గుహను చూసి జమీందారు బయటే ఆగిపోతాడు.
మీ ఊరికి తీసుకొస్తానని చెప్పి ఒక రాకాసి గుహకు తీసుకొచ్చావేంటి? అసలు నువ్వు ఎవరు? నువ్వు ఎక్కడి నుండి వచ్చావు? నిన్ను చూస్తుంటే నాకు చాలా భయం వేస్తుంది. నేను ఇక్కడ నుండి వెళ్ళిపోతాను. నేను వెళ్ళిపోయి మా ఊరు వాళ్ళను తీసుకొచ్చి నువ్వెవరో తేలుస్తాను.
ఓ అగ్నిబేతాళ, బలి తీసుకువచ్చాను, బయటకు రా.
అప్పుడు బలి ఇద్దామని తీసుకువచ్చిన జమీందారు పారిపోతాడని చంద్రిక అగ్నిబేతాళుణ్ణి పిలుస్తుంది. చంద్రిక ఒక్క క్షణం తన పిశాచి రూపాన్ని చూపించేసరికి జమీందారు వణికిపోతాడు. వణికిపోయి అక్కడ నుంచి పరుగు తీస్తాడు. అలా పరిగెడుతున్న జమీందారు ఎదురుగా అగ్నిబేతాళుడు వస్తాడు. అగ్నిబేతాళుణ్ణి చూస్తూ భయంతో గజగజ వణికిపోతూ ఏమి చేయాలో తెలియక మళ్ళీ తిరిగి మరొక వైపు పరిగెడతాడు. అలా పరిగెడుతుంటే ఎదురుగా పిశాచి రూపంలో ఉన్న చంద్రిక వస్తుంది. ఒకవైపు పిశాచి, మరొక వైపు అగ్నిబేతాళుడు. ఇద్దరి మధ్యలో గజగజ వణికిపోతూ జమీందారుకు ఏం చేయాలో అర్థం కాదు. అంతలోనే అగ్నిబేతాళుడు తన మంత్రశక్తితో జమీందారును సొమ్మసిల్లి పడిపోయేలా చేస్తాడు.
ఓ కాలకూట మహాపాశ మంత్రదండమా, ఇతన్ని తీసుకెళ్ళి మట్టి పాత్రలో భద్రపరచు.
అగ్నిబేతాళుడు ఇచ్చిన ఆదేశానికి కట్టుబడి ఆ మంత్రదండం జమీందారును తీసుకెళ్ళి ఆ గుహలోని ఐదు మట్టి పాత్రలలో ఒక మట్టి పాత్రలో భద్రపరుస్తుంది. అగ్నిబేతాళుడు, పిశాచి రూపంలో ఉన్న చంద్రిక ఇద్దరు కలిసి ఆ మంత్రదండం వెనకాలే వెళ్ళి గుహలోకి చేరుకుంటారు. వాళ్ళు అనుకున్న పథకం ప్రకారం ఐదుగురు పురుషుల్లో ఒక్క పురుషుడు దొరికేసరికి చాలా సంతోషపడతారు. వాళ్ళ పథకం సవ్యంగా సాగుతున్నందుకు మనసులోనే సంతోషపడుతూ గుహలోకి వెళ్ళిపోతారు.
చంద్రిక, చాలా సంతోషం. మొదటి రోజే మనం విజయం సాధించాము. నువ్వు మరోసారి వెళ్ళినప్పుడు వెళ్ళిన గ్రామం వైపు వెళ్ళకు. ఈసారి మరొక ఊరికి వెళ్ళు. ఎవ్వరికీ అనుమానం వచ్చేలా ఒకే ప్రాంతంలో మాటిమాటికి తిరగకు. నువ్వు కూడా కాస్త నిగ్రహంతో ఉండు. నీ రాక్షస రూపాన్ని, నీ పిశాచి రూపాన్ని గుహదాకా వచ్చే వరకు ఎక్కడా ప్రదర్శించకు. నీ అందంతో మరో నలుగురిని తీసుకురా. వెళ్ళు. అలా మాంత్రికుడు కొన్ని నియమాలు చెప్పిన తర్వాత చంద్రిక ఆ మాంత్రికునితో ఇలా అంటుంది.
సరే అగ్నిబేతాళ, నువ్వు చెప్పినట్టుగానే ఎవ్వరికీ సందేహం రాకుండా వెళ్ళి మరొక పురుషుణ్ణి తీసుకొస్తాను. రేపు మధ్యరాత్రి సమయానికి మరొక పురుషుణ్ణి తీసుకొస్తాను. మరొక పురుషుణ్ణి తీసుకొచ్చాక నిన్ను పిలుస్తాను. నువ్వు వచ్చి తర్వాత కార్యక్రమం చేసేవు.
అలా చంద్రిక అగ్నిబేతాళునితో చెప్పి బలి కోసం మరొక పురుషుని తీసుకువద్దామని అక్కడ నుండి బయలుదేరుతుంది. అగ్నిబేతాళుడు ఎంతో సంతోషంతో ఎంతో ఆతృతతో కూడా ఉంటాడు. ఎలాగైనా ఐదుగురు పురుషులను భైరవీమాతకు బలి ఇచ్చి ఈమెకి శాశ్వతంగా గంధర్వ రూపాన్ని ఇచ్చి చంద్రికను పెళ్లి చేసుకోవాలని ఆశగా ఎదురు చూస్తుంటాడు. అలా బయలుదేరిన చంద్రిక ఈసారి బలి కోసం ఎవరిని తీసుకువస్తుందో మూడవ భాగంలో చూద్దాము. దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.